ఒక చిన్న ఆ, ప్రయోగాత్మక సినిమా చేయాలి, ఒక మంచి సినిమా చేయాలని చెప్పి ఈ కథను నమ్మి ముందుకు వచ్చిన మా ప్రశాంత్ రెడ్డి గారు, మా ప్రొడ్యూసర్, ప్రథమ ప్రొడ్యూసర్, ఈయనకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నాను. ఈయన లేకపోతే ఇది లేదు, ఈ సక్సెస్ మీట్ లేదు, ఏమీ లేదు. So thank you so much అన్న. అండ్ తర్వాత మళ్ళీ ఒక సందిగ్ధత, ఏమైపోతా ప్రాజెక్ట్ అన్నప్పుడు రాజేష్ కల్లేపల్లి గారు మళ్ళీ దీన్ని మళ్ళీ భుజం మీద వేసుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా, ఆయన యుఎస్ లో ఉంటారు, ఆయన కూడా మనస్ఫూర్తిగా thank you so much. వాళ్ళ బావగారు అండ్ సిస్టర్ ఇక్కడ రావడం thank you so much అండి. మాట్లాడండి, సారీ.
అందరికీ నమస్కారం. తెలుగు ప్ర తెలుగు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరి దయ వల్లనే మా యొక్క సినిమా రాజు యాదవ్ చాలా మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తి.
ఓకే, ఇగో అండ్ ఉత్తర్ ప్రశాంత్, అవినాష్, శ్రీరామ్ అండ్ ఇంకెవరు?